సమాజాన్ని చైతన్యపరచడంలో విద్యార్థుల పాత్ర కీలకమని, నేటి తరంలో ప్రతి విద్యార్థి సమాజంలో జరుగుతున్న ప్రతి అంశంపై అవగాహన కలిగి ఉండాలని వరంగల్ ఏసీపీ నందిరాం నాయక్ అన్నారు. వరంగల్ దేశాయిపేట ప్రాంతంలోని CKM కాలేజీలో నిర్వహించిన మాదక ద్రవ్యాల నియంత్రణ, రోడ్డు భద్రత అవగాహన సదస్సు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వరంగల్ ఏసీపీ నందిరాం నాయక్ హాజరై మాట్లాడారు. మన దేశంలో యువత మత్తుకు బానిసలై మాదక ద్రవ్యాల ఊబిలో చిక్కుకొని జీవితాలు నాశనం చేసుకుంటున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతుందని అన్నారు. విద్యార్థి దశలోనే మాదక ద్రవ్యాలకు బానిసలై దేశంలో ఉన్నత స్థానాలకు వెళ్ళవలసిన విద్యార్థులు నేరస్తులుగా మారుతున్నారని ఈ సందర్భంగా తెలిపారు. డ్రగ్స్కు అలవాటు పడిన వ్యక్తి తన మానసిక స్థితిని కోల్పోయి విచక్షణారహితంగా ప్రవర్తించే వ్యక్తిగా ఈ డ్రగ్స్ మహమ్మారి తయారుకు విద్యార్థులు డ్రగ్స్పై అవగాహన కలిగించారు. విద్యార్థులు చదువు పట్ల శ్రద్ధ వహించి జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్లాలంటే ఎలాంటి చెడు అలవాట్లకు అలవర్చుకోవద్దని విద్యార్థులకు సూచించారు. మన దేశంలో తీవ్రంగా కలవరపెడుతున్న మరొక అంశం రోడ్డు ప్రమాదాలు. దేశవ్యాప్తంగా ప్రతి నిమిషానికి ఒక ప్రమాదం జరుగుతుందని, ప్రతి 4 నిమిషాలకు ఒకరు మరణిస్తున్నారని తెలిపారు. దేశంలో ఎన్నో కుటుంబాలు రోడ్డు ప్రమాదాలకు గురై తమ కుటుంబ సభ్యులకు శోకాన్ని మిగులుస్తున్నారని ఆయన తెలిపారు. మద్యం మత్తులో వాహనాలు నడపడం, సెల్ ఫోన్ మాట్లాడుతూ నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం, అనాలోచనతో వాహనాలు నడపడం వల్ల మన కుటుంబాలకు తీవ్ర శోకాన్ని మిగిలిస్తుందని అన్నారు. ప్రయాణాలతో అజాగ్రత్త వహించి నిండు జీవితాన్ని చేతులారా నాశనం చేసుకోవద్దని, అలాగూ తమ కుటుంబ సభ్యులకు గుండెకోతను మిగిల్చకూడదని, నిర్లక్ష్యాన్ని వీడి నిండు జీవితాన్ని కాపాడుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాలల, కళాశాలల విద్యార్థులు, యాజమాన్యాలు, పోలీస్ సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
Especially among the youth, and this is a matter of concern. We pledge that we will not consume any harmful or illegal drugs in any way for any purpose. We will create awareness about the ill effects of drug abuse by and that the youth of India Can live important members of the society. Today, we pledge that we will stay away from drugs and live a healthy life. Especially among the youth, and this is a matter of concern. We pledge that we will not consume any harmful or illegal drugs in any way for any purpose. We will create awareness about the ill effects of drug abuse by and that the youth of India can live important members of the society. Today, we pledge that we will stay away from drugs and live a healthy life.
ప్రతి 4 నిమిషాలకు ఒక్కొక్క ప్రాణం పోతుంది మన దేశంలో. ప్రతి 4 నిమిషాలకు ఒక ప్రాణం పోతుంది. గంటకు 20 మంది చొప్పున చనిపోతూ ఉన్నారు. ఒక రోజులో 500 మంది చనిపోతున్నారు. పర్ డే 500 మంది ప్రాణాలను కోల్పోతున్నారు మన దేశంలో. సంవత్సరానికి 1,50,000 మంది నుండి 1,60,000 మంది ప్రతి సంవత్సరం చనిపోతున్నారు. అదేవిధంగా సుమారుగా 5 నుంచి 6 లక్షల మంది రోడ్డు ప్రమాదంలో తీవ్రమైనటువంటి గాయాలకు గురి అవుతూ ఉన్నారు. ప్రపంచంలో ఉన్నటువంటి వెహికల్లలో కేవలం మన ఇండియాలో 1% వెహికల్స్ మాత్రమే ఉన్నాయి. కానీ యాక్సిడెంట్స్ విషయానికి వస్తే 15% మన కాంట్రిబ్యూషన్. అంటే ఏ రకంగా అసలు ప్రమాదాలు జరుగుతున్నాయి అనేటువంటిది మీరు ఒకసారి ఊహించండి. ఒక్కొక్కసారి భయం వేస్తూ ఉంటుంది నాకు, హైదరాబాద్ కానీ ఖమ్మం కానీ ఇంటికి వెళ్ళాలి అంటే అసలు ఎప్పుడు ఏమవుతుందో అనేటువంటి భయం అవుతూ ఉంటుంది మాకు. రోజు చూస్తూ ఉంటాం, ఎవ్రీ డే చూస్తూ ఉంటాం యాక్సిడెంట్స్. అంత భయంకరంగా ఉన్నది పరిస్థితి. కాబట్టి ఈ యాక్సిడెంట్లకు ప్రధానమైనటువంటి కారణాలు first rash driving, drunk and drive, speed driving, triple riding, helmet లేకుండా రైడ్ చేయడము, ట్రాఫిక్ రూల్స్ వయలేట్ చేయడం.
ఈ వీటితోని మన దగ్గర విపరీతమైనటువంటి యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవ్వండి, యాక్సిడెంట్ను నివారిద్దాము. లేదు అంటే లాస్ట్ మనం 5 ఇయర్స్లో మన దేశంలో 7,50,000 మంది, 7,50,000 మంది చనిపోయారు. రానున్న 5 సంవత్సరాల్లో సేమ్ అదే రకంగా 7,50,000 నుంచి 8 లక్షల మంది చనిపోబోతున్నారు. They are going to die. 5 సంవత్సరాలలో ఇంకొక సుమారు 8 లక్షల మంది చనిపోబోతున్నారు. అందులో మీరు కూడా ఉండొచ్చు, మేము కూడా ఉండొచ్చు, మీ పేరెంట్స్ ఉండొచ్చు, మీ అన్నదమ్ములు ఉండొచ్చు, మీ ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. మరి ఒక వరంగల్ మా 3 పోలీస్ స్టేషన్ల పరిధిలోనే 2024లో 25 మంది చనిపోయారు. 25 మంది ఓన్లీ మా 3 పోలీస్ స్టేషన్ పరిధిలోనే చనిపోయారు. సుమారు ఒక 100 మంది తీవ్రమైనటువంటి గాయాలకు గురి అయ్యారు. 2025లో కూడా అదే రకంగా చనిపోవచ్చు, plus or minus 1 or 2. అంటే ఇంకొక 25 మంది ఈ నగరంలో ఎవరో చనిపోబోతున్నారు. దాంట్లో మీరు ఉండొచ్చు, మేము ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. కాబట్టి ఈ 25 మంది ప్రాణాలను మనం కాపాడాలా.
సిపి గారి ఆదేశాల మేరకు ఈరోజు CKM కాలేజీలో మన జాగృతి కళా బృందం వారిచే సైబర్ నేరాలపైన, డ్రగ్స్ పైన, రోడ్డు ప్రమాదాలపైన స్టూడెంట్స్కు ఒక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎస్పెషల్లీ డ్రగ్స్ బారిన పడకుండా మేము ఏదైతే చర్యలు తీసుకుంటున్నామో, అదేవిధంగా లీగల్ కాంప్లికేషన్స్ ఏ రకంగా ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ ఏ రకంగా ఉంటాయి, సోషల్గా ఎట్లాంటి సమస్యలను ఎదుర్కొంటారు ఈ డ్రగ్స్ బారిన పడినా, దాన్ని సేల్ చేసినా, లేకుంటే సప్లై చేసినా, కన్జ్యూమ్ చేసినా, మరి వాటి వల్ల వచ్చేటువంటి దుష్పరిణామాల గురించి పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా రోడ్డు ప్రమాదాలను నివారించడంలో భాగంగా మరి రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండడానికి మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి కూడా పిల్లలకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
సార్, దాదాపు ఎంతమంది పాల్గొన్నారు?
సో ఇప్పుడు మన CKM college పిల్లలతో పాటు బయట కాలేజ్ పిల్లలు కూడా సుమారు ఒక 500 మంది పిల్లలు, మా సిఏ గారు, ప్రిన్సిపల్ గారు, జాగృతి కళా బృందం, అదేవిధంగా ఎన్సిసి పిల్లలు అందరూ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా విన్నారు. అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. Thank you.
Thank you sir.